మీ ఇల్లు ఎప్పటికీ పటిష్టంగా ఉండాలనుకుంటున్నారా? కాన్ లైఫ్ కెమికల్తో ఇది సాధ్యం. ఈ నెంబర్ను సంప్రదించండి.
సార్ ఇంకా ఏం చేసిర్రంటే పోలీసు వాళ్ళు ఈడ ఉన్నారు కదా, వాళ్ళు పోయిర్రు మస్జిద్ అయితే మీరు మాకు పాటలు పెట్టి ఏం చేయొద్దంటే మీరు కూడా నమాజ్కి పోవద్దు, మాది న్యాయం అయ్యేదాకా మీది కూడా పోవద్దని మేము చేసినాం, ధర్నా చేసినాం. అయితే వీళ్ళు ఏం చేసిర్రు అంటే పోలీసు వాళ్ళు వాళ్ళు ఎంట పోతుంటే వాళ్ళు కొట్టని పోలే. అయితే వీళ్ళు వచ్చి మాకే లేడీస్ మీదనే లాఠీ చార్జ్ చేసిర్రు. ఇంకా
హనుమాన్ టెంపుల్ దగ్గర పోలీస్ స్టేషన్ దగ్గర బగాయించి కొట్టిండ్రు
ఇంకా మా మీదనే లాఠీ చార్జ్ చేసిర్రు.
7 కుట్లు ఉన్నాయి సార్. ఒక ఆమె గాంధీలో ఉంది సార్. ఒక ఆమె
कौन जाऊंगा हमारे मर्दों जो बात करा दे अंगड़ाओ में सामने
तू आयो बोली मला नाही बोल.
तो आयो बोली मला नहीं बोल आयो बोली नहीं बोल.
హాస్పిటల్కి రమ్మన్నారు.
ప్రాసెస్ అవుతుండే సార్.
అమ్మా,
స్టేట్మెంట్ రాపించుకోవడానికి వచ్చింది ఆమె, పిలిపించిర్రు.
ఏ నుంచి హాస్పిటల్కి వెళ్ళాలి?
హాస్పిటల్ నుంచి సంతకాలు
అందుకని హాస్పిటల్ పిలిపించుకుంటారా?
ఆమె వచ్చినా కంప్లైంట్ తీసుకోలే.
దెబ్బ తాకిన వాళ్ళు ఎలా రాసుకుంటారు హాస్పిటల్?
ఆమె వచ్చినా కంప్లైంట్ తీసుకోలే. ఫోన్ పండుగ
సారు
చలో చలో పూరా పచాడి చలో आओ.
ఈ యొక్క చెంగిచెర్ల గ్రామంలో ఈ యొక్క ఉప్పల్ అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి గ్రామంలో నిన్నటి రోజు ఇక్కడ హోలీ పండుగ చేసుకుంటున్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ ఆచారం ప్రకారము హోలీ పండుగ రోజు వాళ్ళు పాటలు పెట్టుకొని ఆడుతూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది మతోన్మాదులు ఎవరైతే ఇతర రాష్ట్రాల నుంచి ఇతర ప్రాంతాల నుంచి వచ్చి ఈ స్లాటర్ హౌజ్లో పనిచేస్తారో వారు మహిళల మీద దాడి చేసి వాళ్ళతో ఘర్షణ పెట్టుకొని వాళ్ళంతలా వాళ్ళు వచ్చి వాళ్ళే ఘర్షణ పెట్టుకొని మరి మహిళల మీద దాడి చేయడం జరిగింది. మహిళలు ఎవ్వరు కూడా వాళ్ళ దగ్గరికి పోలే.
వీళ్ళు భజన చేసుకుంటున్నా, వీళ్ళు పూజ చేసుకుంటున్నా, వీళ్ళు ఆడుకుంటున్నటువంటి హోలీ సంబరాల మధ్యకు ఆ యొక్క గూండాలు వచ్చి వీళ్ళ మీద ఇష్టారాజ్యంగా మాటలతో చెప్పలేని విధంగా వాళ్ళని దుర్భాషలాడుతూ రాళ్లతో కొట్టినటువంటి సంఘటనలు, అనేక మంది మహిళలు గాయపడిన విషయము నేను కళ్ళారా చూశాను. ఇప్పుడు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.